ఇక్కడ మనము ఈ వెనుకబడిన బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ వాళ్లకు మన రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ తరపున కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి చర్మ వ్యాధి కానీ, దాని తర్వాత మనకు వచ్చి జనరల్ సమస్యలు కానీ, దంతాలకు సంబంధించిన అంటే డెంటల్ క్యాంప్ కానీ, ఈ మూడు ఇక్కడ నిర్వహించబడుతుంది. మరి వెనుకబడిన జాతుల వాళ్ళకు కొన్ని వీలైనంత వరకు మందులు మన రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ ఇక్కడ వచ్చిన వైద్యుల తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడున్న ఈ చలికి దానికి సంబంధించిన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక్కడ చాలా ఏమంటారు పువర్ ఉన్నారు. వీళ్లకు మనం కొన్ని దుప్పట్లు మంచి క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 250 దుప్పట్లు మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వీలైనంత వరకు మన దగ్గర నుంచి మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా ప్రెసిడెంట్ గారు పాకాల నరసింహారావు గారు, మరి దీంట్లో మా సెక్రటరీ గంజి రమేష్ గారు చాలా ముందుకొచ్చి ఉత్సాహంతో ఈ శిబిరాన్ని సక్సెస్ కావడానికి, అలాగే మా వాగ్దేవి, మా ఇంకో రోటరియన్ వాగ్దేవి కాలేజ్ అధినేత మా సృజన్ రెడ్డి గారు, దాని తర్వాత ఇక్కడ వచ్చిన మన దంత వైద్య నిపుణుడు డాక్టర్ సీను నాయక్ గారు, డాక్టర్ భూమారెడ్డి గారు జనరల్ సర్జన్, దాంతోపాటు చర్మ వ్యాధి నిపుణుడు డాక్టర్ దినేష్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ ప్రోగ్రాంను చాలా విజయవంతంగా జరిపే దిశగా నడుస్తుంది. ఇక్కడ చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేస్తూ ఒక సమాజానికి మనం ఒక ఉదాహరణగా నిలుద్దామని మా రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ తరపున ఒక ప్రతిజ్ఞలాగా నడుస్తున్నది. ఇది ఒక మహత్తరమైన కార్యము. మీరు కూడా ఇలాగే సహకరించాలి. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు కూడా చాలా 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 ధన్యవాదాలు. Thank you.
Gems Nizamabad మరియు సామాజిక సమరసత వేదిక, ఈ రెండు కూడా సమాజంలో అట్టడుగు బలహీన వర్గాలు, నిరుపేదలు వీళ్ళందరికీ సేవ చేయడం కోసం సంకల్పించి పనిచేస్తున్నటువంటి సంస్థలు. ఈ రోజున ఈ బస్తీలో ఉండేటువంటి వివిధ కులాల వాళ్ళు, ముఖ్యంగా సంచార జాతులు, సాధారణమైనటువంటి జీవితాలు నడిపేటువంటి ప్రజలు, వీళ్ళందరి మధ్యలో ఈరోజు ముఖ్యంగా మన ప్రముఖ వైద్యులు, గవర్నమెంట్ సంబంధించిన వైద్యశాలలో పనిచేసినట్టు ప్రొఫెసర్లు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ రోజున వీళ్ళకి పంటి పరీక్ష, జనరల్ సంబంధించినటువంటి వైద్య పరీక్షలు, అలాగే డెర్మటాలజీ వాళ్ళకి సంబంధించినటువంటి చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి పరీక్షలు, ఇవి చేయడం కోసం గాను ఈ రోజున ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే నిన్నటి రోజున భారత రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగం డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మనకి ప్రసాదించారో అట్టడుగు బలహీన వర్గాలకు న్యాయము, అలాగే ఆరోగ్యము, విద్య వారు సంకల్పించినటువంటి భారత రాజ్యాంగం మనకు చెప్తుంది. దానికి అనుగుణంగా ఈ రోజున ఒక పుస్తకాన్ని కూడా ఇక్కడి నుంచి విడుదల చేయడం జరిగింది. అలాగే సంచార జాతులు మన భారతదేశంలో సుమారుగా 4-5 కోట్ల మంది ఉంటారు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో కూడా చాలామంది నిరుపేదలుగా జీవిస్తున్నటువంటి కుటుంబాలను వాళ్ళపైన ఒక సాధారణ ప్రాథమిక చేసినటువంటి సర్వే ఒకటి పుస్తకాన్ని కూడా ఈరోజు విడుదల చేశాం. ఒకటి రోటరీ క్లబ్బు అలాగే సామాజిక సమరసత వేదిక ద్వారా ఈ రోజున ఈ బస్తీలో ఉండేటువంటి సుమారుగా 200 కుటుంబాలు, అలాగే ఒక 500 మందికి ఈ రోజున మేము ఇక్కడ వైద్య పరీక్ష చేస్తున్నాము. దాంతోపాటు వీళ్ళందరి జీవితాల మీద ఆర్థిక సామాజిక సర్వే ఒకటి చేసి దీన్ని డాక్యుమెంటేషన్ చేసి ఒక నివేదిక రూపొందించి కలెక్టర్ నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి వారికి ఈ నివేదిక తీసుకెళ్లి వీళ్ళకు కావలసినటువంటి ఆర్థిక సామాజిక అవసరాలన్నీ తీర్చాలని మా యొక్క సంకల్పం. కాబట్టి ఇప్పటికే మన తెలంగాణ ప్రాంతంలో ఒక 10 జిల్లాల్లో పూర్తయిపోయింది. మొన్న ఈ నిజామాబాద్ జిల్లాలోనే కందకుర్తిలో ఒక 200 మంది, అట్లాగే ఇంకో 22 సంచార జాతి కులాల మధ్య సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా ఈ బస్తీలో సుమారుగా 7 కులాలకు సంబంధించినటువంటి సంచార జాతి కులాలు ఉన్నాయి. వాళ్ళని కూడా మేము సర్వే చేసి వాటి యొక్క నివేదికను రూపొందించి ఒక పుస్తకం ప్రచురించి గవర్నమెంట్కి సమర్పించి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందేటువంటి పద్ధతిలో మేము పనిచేస్తాము. కాబట్టి ఇది ఒక సామాజికమైనటువంటి సేవా సంస్థ మాది. కాబట్టి ఈ సేవా సంస్థ సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొంటారు. ముఖ్యంగా ఎవరైతే డాక్టర్స్ సమయం ఇచ్చి, చాలా విలువైన సమయం అది, అట్లాంటి విలువైన సమయం ఇచ్చినటువంటి డాక్టర్స్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సామాజిక సమరసత వేదిక వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.